సన్నిధిగా ఆయన శ్రమదినాలని మనం జ్ఞాపకం చేసుకొని వాటిని అనుసరించాలి, అనుభవించాలని దేవుడు తన చిత్త ప్రకారం మనల్ని ఏర్పరిచాడు. ఈ రాత్రి దేవుని యొక్క మాటను బట్టి ముందుకు సాగుదాం. దేవుడు మరి దేవుని యొక్క వాక్యం బట్టి ముందుకు సాగడానికి ఇష్టపడదాం. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని పంచుకుందాం. రెండవ రాజుల గ్రంథం నుంచి 2వ అధ్యాయం 19వ వచనం చదువుదాం.
అంతటా పట్టణపు వారు ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని ఏలినవాడవైన నీకు కనబడుచున్నది కానీ నీళ్లు మంచివి కావు.
అంతటా ఈ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని కనబడుచున్నది కానీ నీళ్లు మంచివి కాదు.
అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా, అతడు క్రొత్త పాత్రలో
అందుచేత భూమియు అతడు కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకురండని వారితో చెప్పెను.
నా యొద్దకు వారితో వారు
వారు దాన్ని తీసుకుని రాగా అతడు
అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చినదేమనగా, నీటిని
ఉప్పు వేసి యెహోవా సెలవిచ్చినది ఏమనగా, నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. హల్లెలూయా, హల్లెలూయా. ఎలీషా దగ్గరికి ఆ పట్టణం వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళు చెప్తున్న మాట ఎలీషాతో అంటారు కదా, ఈ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడువైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్లు మంచివి కాదు. చూడడానికి చాలా అందంగా ఉందట ఊరు, చాలా చక్కగా ఉందట ఊరు. వాళ్ళందరూ కూడా చెప్తున్నారు కదా, అయ్యా చూడడానికి చాలా అందంగా ఉంది ఊరంతా కూడా, కానీ నీళ్లు మంచివి కాదు. కానీ నీళ్లు మంచివి కాకపోవడం వల్ల ఏమవుతుందంటే ఈ ఊరంతా అంటే పైకి మాత్రం చాలా చక్కగా ఉంది, కానీ ఏ పంటలు పండట్లేదు, ఏ గర్భఫలాలు నిలబడట్లేదు, ఎలాంటి యోగ్యత, ఎలాంటి ఆశీర్వాదం కూడా కనపడట్లేదు అయ్యా అని ఎలీషా దగ్గరికి వచ్చి చెప్తే ఎలీషా వాటిని గ్రహించాడండి. వీళ్ళందరూ కూడా అనుకుంటున్నారు, అయ్యా ఈ ప్రాంతం అంతా కూడా, ఈ పట్టణం అంతా కూడా నేల వల్ల పాడైపోయింది, నేల వల్ల పాడైపోయింది అనుకుంటున్నారు. కానీ దైవజనుడి యొక్క ఆలోచన ఏముందంటే, దేవుని సన్నిధిలో దైవజనుడు ప్రార్థన చేస్తే దైవజనుడు ఆ పాత్రలో ఉప్పు వేసి దేవుని యొక్క రక్తాన్ని, దేవుని యొక్క స్వాస్థ్యాన్ని గురించి అంటాడు కదా, అయ్యా నీళ్లు నిస్సారమైపోయి మీరు అనుకుంటున్నారు, కానీ ఈ పరిస్థితి అన్న ఎంత వచ్చిందంటే మరణానికి ఈ పరిస్థితి వచ్చిందంటాడు అక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. అని అదే సెలవిస్తా ఉన్నాడండి. అయ్యా మీరందరూ ఏమనుకుంటున్నారంటే చూడడానికి బాగానే ఉన్నాయి, కానీ ఈ చూడడానికి అంతా కూడా బాగానే ఉంది, కానీ పరిస్థితులన్నీ అంటే మంచిగా పరిస్థితులు లేవనుకుంటున్నారు. కానీ ఆ పరిస్థితులన్నీ ఎందుకు వచ్చినాయి అంట, మరణానికి మాత్రమే వచ్చినాయి ఏంటండి. ఆ విషయాన్ని గ్రహించట్లేదు. వాళ్ళు అనుకుంటున్నారంట, ప్రతి దానికి సరిపెట్టుకుంటూ పోతా ఉన్నారు. అయ్యా, మంచినీళ్ళు కాకపోతే మినరల్ వాటర్ తెచ్చుకుందాం, లేకపోతే ఇది కాకపోతే అక్కడికి వెళ్ళి తెచ్చుకుందాం, అక్కడికి వెళ్ళి కాకపోతే ఇక్కడికి వెళ్దాం, అక్కడి నుంచి అప్పు తెచ్చుకుందాం, ఇక్కడి నుంచి అప్పు తెచ్చుకుందాం అనుకుంటూ తమ జీవితాలను ఏం చేస్తున్నారా? వాత వేయబడిన శరీరాలుగా మార్చేసుకున్నారంట. అక్కడ దేవుని యొక్క మాటగా ఎలీషా సెలవిస్తూ ఆయన అంటున్నమంటే, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనక ఇక దీని వలన మరణము కలగదు. హల్లెలూయా. వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, ఎలాగోలా బ్రతికేద్దాం అనుకుంటున్నారు, కానీ అయ్యా, ఈ యొక్క బ్రతికే బ్రతుకు మరణానికి దారితీస్తుంది అయ్యా అనే విషయాన్ని వాళ్ళు మర్చిపోతున్నారంట. ఎందుకయ్యా అంటే యెరికో ప్రాంతం అనేది అప్పటికే శపింపబడి ఉంది. ఆ యెరికో ప్రాంతం అనేది ఏంటంటే అది ఎక్కడ ఉన్నా సరే ఆ యెరికో ప్రాంతాన్ని ఏంటంటే యెహోషువ ద్వారా యెరికో ప్రాంతం అంతా కూడా శపింపబడి ఉంది. కానీ దేవుని యొక్క మాట వలన ఆ ప్రాంతము బాగుపడడానికి దేవుడు ఇశ్రాయేలు అక్కడికి ఏర్పరిచాడు. హల్లెలూయా. ఇప్పుడు ఎక్కడైతే వాళ్ళు శ్రమ పడుతున్నారో, ఎక్కడైతే ఇబ్బందులు పడుతున్నారో, ఎక్కడైతే ఇరుకులో ఉన్నారో అక్కడ దేవుని కృప విస్తారంగా ఉండడానికి దేవుడు కృప చూపాడండి అక్కడ వాళ్ళకి. హల్లెలూయా. కానీ వాళ్ళు దాన్ని గ్రహించకుండా, వాళ్ళు దేవుని తమ మధ్యకి తీసుకురాకుండా, అందంగా ఉంది కదా, చాలా చక్కగా ఉంది కదా, లేకపోతే అది చాలా చూపులకి చాలా ఇష్టంగా ఉంది కదా అనుకుని ఆ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుని అక్కడ మాత్రమే ఉండడానికి ఇష్టపడ్డారంట. కానీ ఆ ప్రాంతాన్ని బాగు చేయాలంటే ఏం కావాలంటే అక్కడ దేవుని యొక్క ఉప్పు కావాల్సి వచ్చిందండి. హల్లెలూయా. అందుకని యేసుక్రీస్తు ప్రభు అంటాడు, ఈ లోకానికి నేను ఉప్పు అయి ఉన్నాను. పాడైపోయిన బ్రతుకులు బాగుపడాలంటే దేవునికి ఉప్పు అయి ఉండాలండి. దేవునికి స్వాస్థ్యంగా మనం అయి ఉండాలి. మరణాంచుల వరకు వెళ్ళిన వాళ్ళు ఈరోజు చాలా మంది ఉన్నారు. మరణాన్ని అంటే ఆత్మీయ మరణాన్ని పొంది దేవుని యొక్క జీవాన్ని విడిచిపెట్టి లోకానుసారమైన వ్యక్తులుగా ఇంకా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారండి. ఎవరయ్యామంటే ఇశ్రాయేలీలే. వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలీ ప్రజలే. వాళ్ళతో సెలవిస్తూ ఉంటాడు. వాళ్ళు ఎలాంటి ప్రజలు, ఎలాంటి వారుగా ఉన్నారంటే వాళ్ళందరూ కూడా వచ్చి అడుగుతున్నారు, అయ్యా, ఈ పట్టణం ఉన్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది, కానీ నీళ్ళు మంచివి కాదు. ఎక్కడ పడితే అక్కడ నీళ్ళు మంచిగా ఉండవండి. ఆ నీళ్ళు మంచివి అయితే అక్కడ చాలా ఇళ్ళు ఉంటాయండి. చూడండి, సముద్రం చాలా విస్తారంగా ఉంటుంది. చెరువు గట్ల పక్కన, కృష్ణా నది గట్టు పక్కన ఎక్కడ పడితే అక్కడ గుడిసెలు వేసేసి ఎక్కడ పడితే అక్కడ ఇల్లు కట్టేసి ఉంటారు. ఎందుకు? మంచి నీళ్ళు ఉంటాయి అక్కడ. అదే సముద్రం పక్కన సముద్రం ఒడ్డు చాలా ఉంటుంది కదా, సముద్రం దగ్గర ఎందుకు ఇల్లు వేసుకోరు?
వచ్చి కొట్టుకుపోతాయని కాదు, అక్కడ ఉండడానికి మంచినీళ్ళు ఉండవు, సముద్రంలో మంచినీళ్ళు తాగడానికి ఉండవు. కానీ ఇక్కడ జాగ్రత్తగా గమనించినట్లయితే ఆ పట్టణం వాళ్ళు వచ్చి ఎలీషాని అడుగుతున్నారు, ఎలీషా బాగా ఉందని చెప్పి పట్టణానికి వచ్చావు కదా, బాగానే ఉందనుకున్నావు కదా ఈ పట్టణంలో, కానీ పట్టణంలో ఎలాంటి పరిస్థితి కలిగి ఉందంటే వాళ్ళు చెబుతున్నారు కదా, ఈ నీళ్ళు మంచివి కాదు, అందుచేత భూమి నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా అతడు అంటాడు, కొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పి ఏంటంట, అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి ఉన్నాను గనక ఆయన అంటాడు, నేను ఈ దేవుని యొక్క నామమును ఉప్పు వేస్తున్నాను కనుక ఆయన అంటాడు, ఇక నుండి ఈ నీరు తాగిన వారికి, ఈ యొక్క నీరుని తీసుకున్న వారికి అంటాడు కదా, దీని వలన మరణము కలగకపోవును. హల్లెలూయా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆజ్ఞను అనుసరిస్తే, యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటను అనుసరిస్తే ముందు మనలో ఏం పోతుంది అంటే లోకానుసారమైన మరణం పోతుందండి, లోకానుసారమైన భయం పోతుంది. కానీ దేవుడు వాళ్ళకి ఎలాంటి పరిస్థితి, వాళ్ళకి ఎందుకు అలాంటి పరిస్థితి వచ్చిందంటే ఆ యెరికో పట్టణం యొక్క ఆ యొక్క గుణ లక్షణాలు, యెరికో పట్టణం యొక్క లక్షణాలు ఎలా ఉన్నాయంటే, దేవుని ఒక మాట చూసి కొంచెం ముందుకెళ్దాను, ఆ మాటని సెలవిస్తూ ఉంటాను. ద్వితీయోపదేశ కాండము 34వ అధ్యాయం 3వ వచనంలో దీని గురించి రాయబడింది.
సోయరు వరకు
సోయూరు వరకు ఈత చెట్ల గల యెరికో లోయ చుట్టూ మైదానమును అతనికి చూపించెను. హల్లెలూయా. ఇప్పుడు యెరికో లోయ చుట్టూ ఏమున్నాయి తెలుసా? ఈత చెట్లు ఉన్నాయండి. అన్ని చెట్లలోకి ఈత చెట్టు చాలా భయంకరం. ఏ ముళ్ళు గుచ్చుకున్నా ఊరికనే వచ్చేస్తుందేమో కానీ ఈత ముళ్ళు గుచ్చుకుంటే ఒళ్ళంతా తిరిగేస్తుంది. ఈ యెరికో పట్టణం చూడడానికి చాలా అందంగా ఉంది, కానీ యెరికో పట్టణం యొక్క గుణ లక్షణాలు ఎలా ఉన్నాయంటే ఈత చెట్లు గల యెరికో లోయ, ఈత చెట్లు వంటి స్వభావం కలిగిందిగా, ఈత చెట్లు వంటి మాట కలిగిందిగా ఈ యెరికో వాళ్ళ యొక్క మాటలు, యెరికో వాళ్ళ యొక్క క్రియలు ఉన్నాయండి. అపొస్తలుడైన పౌలు వాటిని గురించి సెలవిస్తాడు కదా. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 19, 21లో పౌలు చెప్తాడు, అయ్యా ఇదిగో ఈ శరీర కార్యాలన్నీ ఎలా ఉన్నాయంటే ఈ యెరికో పట్టణంలో జీవించే ప్రజలు అలాంటి పరిస్థితులు కలిగి ఉన్నారు. ఆ మాట రాస్తూ ఉంటాడు చూడండి. శరీర కార్యములు స్పష్టమై ఉన్నవి, అవేమనగా జారత్వము, అపవిత్రత, కాముకత్వము,
అభిచారము, ద్వేషములు, కలహములు,
అభిచారము, ద్వేషములు, మత్సరములు, కక్షలు, భేదములు, అసూయలు, ఇవన్నీ కూడా ఉన్నాయండి.
క్రోధములు, కక్షలు, భేదములు, కుతంత్రములు, అసూయలు, పద్ధతులు, ఆటపాటలు మొదలైనవి.
ఇవన్నీ కూడా ఈత ముళ్ళే. ఇవన్నింటినీ పెట్టేసుకొని మా ఇంట్లో సమాధానం లేదు, మా ఇంట్లో అలా లేదు, మా ఇంట్లో ఇలా లేదు అని ఏం చేస్తున్నారు తెలుసా? యెరికో పట్టణము యొక్క లక్షణాలు, ఈత చెట్ల ముళ్ళ యొక్క లక్షణాలు ఆ ప్రజల్లో కలిగి ఉన్నారంట. ఆయన అంటాడు, శరీర కార్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. పౌలు సెలవిస్తున్నాడు, శరీర కార్యాలు చాలా స్పష్టం. ఏంటయ్యా అంటే ఇవన్నీ గురించి చెప్తాడండి. ఇవన్నీ ఈత ముళ్ళే, ఇవన్నీ ఈత ముళ్ళులే. కానీ వీటిని బట్టి ఆ యెరికో పట్టణం ఏమైపోయిందంటే, యెరికో పట్టణం చూడడానికి చాలా చక్కగా ఉంది, కానీ వాళ్ళ మాటలు సరైన మాటలు కాదు, వాళ్ళ క్రియలు సరైన క్రియలు కాదు, వాళ్ళ యొక్క పద్ధతులు సరైన పద్ధతులు కాదు, వాళ్ళ యొక్క క్రియలు, వాళ్ళ యొక్క చేష్టలు అన్నీ కూడా ఇష్టానుసారమైన చేష్టలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా చేసి అనుకుంటున్నారు కదా, వాళ్ళు అంటారు, అయ్యా ఈ నీళ్లు చూడడానికి చాలా చక్కగా ఉన్నాయి కానీ ఈ నీళ్లు మంచి నీళ్లు కాదు అంటున్నారండి. హల్లెలూయా. ఈరోజు మనం కూడా చూడడానికి చాలా చక్కగా ఉంటామేమో, కానీ మన హృదయ ఆలోచన సరైనది కాకపోతే, మన బుద్ధులు, మన ఆలోచనలు, మన నడవడిక, మన తీరు సరైనది కాకపోతే యెరికో పట్టణము వంటి స్వభావం కలిగిన వారిగా మనం మారిపోతాం. చూడడానికి చాలా రమ్యంగా ఉంటుంది కానీ అవి ఏంటంట దేవునికి ఇష్టమైనది కాదంట. హల్లెలూయా. రాత్రి దేవుని సన్నిధిని బట్టి దేవుడు అది కోరుకుంటాడు. మన ఆత్మీయ జీవితంలో ఈ వాటిని బట్టి, ఇలాంటి వాటిని బట్టి మన శ్రమలు కలిగి ఉన్నాం అనుకుంటున్నామేమో, కానీ దేవుని యొక్క మాట సెలవిస్తా ఉంది, ఈ నీళ్లు మంచి కాదు. హల్లెలూయా. ఎప్పుడైతే దేవుని యొక్క వాక్యం ఆ పట్టణంలోకి వచ్చిందో, ఎప్పుడైతే దేవుని జీవపు ఊట ఆ ప్రాంతంలోకి చేరిందో, అప్పుడు దేవుని యొక్క మాట అంటుంది, అయ్యా ఇక ఈ భూమి నిస్సారం కాదు, మీరంట మరణంలో నుండి తప్పించబడ్డారు, మరణం అనేది ఇక ఉండదు అని ఎలీషా సెలవిచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి దేవుడు మనతో సెలవిస్తా ఉన్నాడు, అయ్యా చూడడానికి చాలా చక్కగా కనబడుతున్నారేమో చాలా మంది, చూడడానికి చాలా అందంగా ఉన్నారేమో, లేకపోతే చూడడానికి చాలా హెచ్చు మాటలు చెప్పుకునే వాళ్ళుగా ఉన్నారేమో. పౌలు అంటాడు కదా, శరీర కార్యాలు చాలా స్పష్టంగా ఉన్నాయి. ఆ శరీర కార్యాలు ఈరోజు ఎవరైతే ఉన్నారో, ఈరోజు నువ్వు నేను అలాంటి శరీర కార్యాల్లో ఉన్నామేమో, యెరికో వంటి స్వభావం కలిగిన వాళ్ళమే, యెరికో వంటి మాటలు కలిగిన వాళ్ళమే, యెరికో వంటి నిస్సత్తువ కలిగిన వాళ్ళమే అని ఈరోజు ఎలీషా ద్వారా దేవుడు సెలవిస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి గమనిద్దాం, రాత్రి మన ఆలోచన బట్టి మనం ఎలాంటి పరిస్థితి కలిగి ఉన్నాము. నిజంగా దేవుని యొక్క విశ్వాసము, దేవుని యొక్క భక్తి జీవితం, దేవుని యొక్క విధేయత, దేవుని యొక్క ఉద్దేశానుసారం మనం జీవించగలిగితే మనము దేవుని బిడ్డలుగా శ్రేష్టత కలిగి ఉన్న వారమే. హల్లెలూయా.
మనం నిజంగా దేవుని అలా ఆశ్రయిస్తే, దేవుడు యెరికో పట్టణాన్ని తన ఉప్పుతో శుద్ధీకరించినట్టుగా ఈరోజు తన వాక్యముతో దేవుడు మన హృదయాల్ని, దేవుడు తన వాక్యముతో మనలో ఉన్న శరీర క్రియల్ని ఆయన శుద్ధీకరించడానికి, మనము దేవుని యొక్క రక్తంలో కడిగి ఆయన ఉద్దేశ ప్రకారం జీవించడానికి, దేవుడు మనల్ని మార్చడానికి దేవుడు సిద్ధపడుతూ ఇష్టపడుతూ ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రి దేవుని యొక్క